సంబరాలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇప్పుడు రావడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి ముగ్గురు మంత్రులు కూడా ఇక్కడ స- సంబరాలు చేస్తున్నటువంటి లైవ్ మనం చూస్తున్నాము. సో ఆ, భారీ విజయం దిశగా కాంగ్రెస్ ముందుకు వెళ్తుంది. సో ఇందాక మంత్రి వివేక్ చెప్పినట్టు ఖచ్చితంగా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఫేక్ ప్రచారాలకు, ఫేక్ హామీలను ప్రజలు ఎప్పుడైనా తిప్పి కొడతారని చెప్తున్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు కూడా మిఠాయి పంచుకొని తినిపించుకుంటున్న దృశ్యాలు చూస్తున్నారు. సో చూడొచ్చు, ముగ్గురు మంత్రులు సభ పొన్నం ప్రభాకర్ కూడా ఉన్నారు. అన్న, భారీ భారీ మెజార్టీ భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ వెళ్తూ ఉంది. ఎలా చూస్తారు అన్న? సో సో మొన్న కూడా సెలబ్రేషన్ లో అన్న, వాకిటి శ్రీహరి గారు ఉన్నారు. ఎలా చూస్తారు ఈ విజయాన్ని? అంటే ఇప్పుడు కౌంటింగ్ నడుస్తుంది. సో భారీ ఆధిక్యంలో సంబరాలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇప్పుడు రావడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి ముగ్గురు మంత్రులు కూడా ఇక్కడ స- సంబరాలు చేస్తున్నటువంటి లైవ్ మనం చూస్తున్నాము. సో ఆ, భారీ విజయం దిశగా కాంగ్రెస్ ముందుకు వెళ్తుంది. సో ఇందాక మంత్రి వివేక్ చెప్పినట్టు ఖచ్చితంగా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఫేక్ ప్రచారాలకు, ఫేక్ హామీలను ప్రజలు ఎప్పుడైనా తిప్పి కొడతారని చెప్తున్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు కూడా మిఠాయి పంచుకొని తినిపించుకుంటున్న దృశ్యాలు చూస్తున్నారు. సో చూడొచ్చు, ముగ్గురు మంత్రులు సభ పొన్నం ప్రభాకర్ కూడా ఉన్నారు. అన్న, భారీ భారీ మెజార్టీ భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ వెళ్తూ ఉంది. ఎలా చూస్తారు అన్న? సో సో మొన్న కూడా సెలబ్రేషన్ లో అన్న, వాకిటి శ్రీహరి గారు ఉన్నారు. ఎలా చూస్తారు ఈ విజయాన్ని? అంటే ఇప్పుడు కౌంటింగ్ నడుస్తుంది. సో భారీ ఆధిక్యంలో సంబరాలు జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇప్పుడు రావడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి ముగ్గురు మంత్రులు కూడా ఇక్కడ స- సంబరాలు చేస్తున్నటువంటి లైవ్ మనం చూస్తున్నాము. సో ఆ, భారీ విజయం దిశగా కాంగ్రెస్ ముందుకు వెళ్తుంది. సో ఇందాక మంత్రి వివేక్ చెప్పినట్టు ఖచ్చితంగా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఫేక్ ప్రచారాలకు, ఫేక్ హామీలను ప్రజలు ఎప్పుడైనా తిప్పి కొడతారని చెప్తున్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు కూడా మిఠాయి పంచుకొని తినిపించుకుంటున్న దృశ్యాలు చూస్తున్నారు. సో చూడొచ్చు, ముగ్గురు మంత్రులు సభ, పొన్నం ప్రభాకర్ కూడా ఉన్నారు. అన్న, భారీ భారీ మెజార్టీ భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ వెళ్తూ ఉంది. ఎలా చూస్తారు అన్న?
రమణ రమణ మధు.
సో సో మొన్న కూడా సెలబ్రేషన్ లో అన్న, వాకిటి శ్రీహరి గారు ఉన్నారు. ఎలా చూస్తారు ఈ విజయాన్ని? అంటే ఇప్పుడు కౌంటింగ్ నడుస్తుంది, సో భారీ ఆధిక్యం.